వసంత నవరాత్రులు ఉగాదితో ప్రారంభమవుతుంది. ఉగాది అంటున్నాం, కానీ యుగ ఆది దాని పేరు. యుగమునకు ఆది, మొట్టమొదటిది. యుగము అంటే మార్పు, ఏ మార్పుతో కూడుకొని ఉంటుందో అది. అందులో మొదలి వచ్చేది ఉగాది. ఆ ఉగాది నాడు ఉదయం పచ్చడి తీసుకుంటాం. 5 పదార్థముల సమ్మిశ్రమైనటువంటి ఉగాది పచ్చడి, వగరు, చేదు, తీపి అన్నీ కలిపిన షడ్రుచుల విందు అది. సాయంకాలం పంచాంగ శ్రవణం. ఆ పంచాంగ శ్రవణంలో అందరి యొక్క జాతకాలు, దేశపు జాతకాలు, భగవంతుని యొక్క జాతకాలు, వ్యక్తుల యొక్క జాతకాలు అన్నీ ఉంటాయి. అందులో గ్రహణాదులు ఎప్పుడెప్పుడు ఏమి జరుగుతాయో సిద్ధాంతీకరించినటువంటి గొప్ప మహానుభావుల యొక్క వైభవమైనటువంటి విజ్ఞాన సంపద మనకు పంచ అంగములతో కూడుకున్న పంచాంగ శ్రవణంలో ఉంటుంది. ఆ ఉగాది ఏ విధంగా అంటే గొప్పగా ఆనందంగా అన్ని రాసుల వారికి ఫలితాలు చూపిస్తూ నక్షత్రాలు 27 నక్షత్రాలతో కూడుకున్నదే రాశులు, 9 రాసులు. ఆ నక్షత్రాలతో కూడుకున్నటువంటి వాటిలో సున్నాతో కూడుకుంటుంది. ఆది సున్నా, మధ్య సున్నా, అంత్య సున్నా అని. ఇవన్నీ ఆ రోజు పంచాంగ శ్రవణంలో మనం విని కష్టం అనేది తెలిస్తే జాగ్రత్త పడతాం. కనుక రాసుల గూర్చి మనకు తెలిస్తే ఈ సంవత్సరంలో మన జాతకాలు ఏమున్నాయి, ఏముంది, ఏది అనటానికి ధైర్యానికే తప్ప బాధపడటానికి కాదు. కనుక ఉగాది నాడు రాశి ఫలాలు వినాలి. మనకు పూర్వులు అందించినటువంటి దాని ద్వారా ఏవైనా ఇబ్బందులు కలుగుతున్నాయని తెలిస్తే దానికి ప్రత్యాహారం చేసుకొని ఆ ఇబ్బందులు దూరం చేసుకునుట యుగ ఆది ధర్మం మనకు పెద్దలు అందించినది.
ఆరోగ్యం బాగాలేకపోతే సుబ్రహ్మణ్య స్వామి పూజ చేయాలంటారు, నిజమేనా?
వాస్తవం. ఆరోగ్యానికి సుబ్రహ్మణ్య స్వామి గొప్పది. సుబ్రహ్మణ్య వైభవం ఎంత చెప్పినా తక్కువే. ఇది కూడా రామాయణంలో వస్తుంది. రామాయణంలో విశ్వామిత్రుడు రాముణ్ణి తీసుకొని వెళుతూ రాముడికి పాదాలకు నడక చేత ఉండే కష్టాలు తెలియకుండా సుబ్రహ్మణ్య ఉత్పత్తి, గంగా అవతరణం, ఈ కథలన్నీ చెబుతాడు. ఆ సుబ్రహ్మణ్య స్వామి యొక్క వైభవాన్ని చెప్పినప్పుడు మాత్రం ఫలశ్రుతి చెప్పాడు. ఫలశ్రుతి రామాయణంలో వాల్మీకి భగవానుడు ఎక్కడ ఫలశ్రుతి చెప్పలే. సుబ్రహ్మణ్య జననంలో మాత్రం తప్పకుండా ఫలశ్రుతి చెప్పాడు. సుబ్రహ్మణ్యం అంటే నాగ అనుష్ఠాన అధిదేవత. ఆ నాగ అధిదేవత యొక్క శాపం లేకుండా అనుగ్రహం ఉంటే అన్నిటిలో కూడుకున్నటువంటి గొప్ప వైభవం. ఒక మాటలో చెప్పాలంటే తెలుగు లోపల అక్షరాలలో వర్ణ సమామ్నాయంలో మొట్టమొదటి తెలుగు పదం నాగబు అనేది అమరావతి శిల్పాలలో ఉన్నది మొదటి తెలుగు పదం. అలాగే మనం ఆచారాలలో చూస్తే నాగోబా జాతర ఆదిలాబాద్ ఆది కనుక ఏ జాతకానికి ఏ నక్షత్రానికి ఏ దోషమున్నా అన్ని వైభవాలే, అవన్నీ ఆనందానికి. జాగ్రత్తగా రాశి ఫలాలు తెలిస్తే భయపడాల్సిన అవసరం ఏ పరిస్థితుల్లో లేదు. కానీ మనం జాగ్రత్తలు తీసుకొని ముందుగా వాటిని అనుసరించుట, పెద్దల యొక్క అనుగ్రహంతో వారు చెప్పిన పద్ధతులు పాటించుట ఉత్తమోత్తమము.
వీడియోస్ మీరు చూడాలనుకున్నా, వినాలనుకున్నా తక్షణ మీడియాకి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.